Hi friends, welcome to Vizag Vihari channel. Friends, ఈరోజు అయితే నేను amaravati క్రికెట్ స్టేడియం దగ్గరికి అయితే వచ్చాను. సో మీకు కనిపిస్తుంది చూశారు కదా, ఇదే వచ్చేసి amaravati క్రికెట్ స్టేడియం అనమాట. సో దీన్ని ఏసీ ఆంధ్ర క్రిస్టియన్ అసోసియేషన్ అని అంటారు. సో ఇది వచ్చేసి దేశంలోనే అతిపెద్ద క్రికెట్ స్టేడియం అనమాట. సో ఇంకా పూర్తి కాలేదు, చూశారు కదా ఎంత పెద్దగా ఉందో. సో అసలు ఇది దేశంలోనే ఇప్పటి వరకు దేశంలో అతిపెద్ద క్రికెట్ స్టేడియం వచ్చేసి నరేంద్ర మోడీ గారిది ఈ క్రికెట్ స్టేడియం అనమాట. సో ఈ క్రికెట్ స్టేడియం వచ్చేసి దాదాపు 1,34,000 మంది కూర్చునే విధంగా కెపాసిటీతో ఈ యొక్క క్రికెట్ స్టేడియాన్ని అయితే మన టీడీపీ ప్రభుత్వం అయితే గత 2013 సంవత్సరంలో స్టార్ట్ చేసింది. సో 2019 కల్లా ఓవరాల్ 90% అయితే కంప్లీట్ అయింది. సో తర్వాత ప్రభుత్వం మారటం వల్ల ఈ పనులన్నీ అట్లాగే ఆగిపోయాయి. సో అందుకని ఇక్కడ మొత్తం పిచ్చి చెట్లు అయితే కంప చెట్లు అయితే మొలిసాయి. సో మీకు కనిపిస్తుంది చూసారా, ఇక్కడ నుంచి దాదాపు 340 ఎకరాల విస్తీర్ణంలో ఈ యొక్క క్రికెట్ స్టేడియాన్ని అయితే రూపొందిస్తున్నారు. ఇది వచ్చేసి గుంటూరు నుంచి అయితేనేమో 13 కిలోమీటర్లు, విజయవాడ నుంచి 18 కిలోమీటర్లు, తెనాలి నుంచి 21 కిలోమీటర్ల దూరంలో అయితే మనకి ఉంటుంది. సో చాలా అంటే చాలా పెద్దది క్రికెట్ స్టేడియము. సో మొత్తం అంతకుముందు అయితే బాగానే ఉండేది, రోడ్లు వేసి చాలా నీట్గా ఉండేది. సో ప్రభుత్వం అనేది ఓడిపోవటం వల్ల ఇక్కడ అంతా మొత్తం పిచ్చి చెట్లు అయితే మొలిసాయి. సో మళ్ళీ తిరిగి టీడీపీ ప్రభుత్వము, కూటమి ప్రభుత్వం ఈ యొక్క పనులు అనేవి చాలా వేగంగా చేస్తున్నారు. సో మొత్తం అంటే నెక్స్ట్ కానీ దాదాపు అంటే నెక్స్ట్ ఇయర్ కానీ ఆ నెక్స్ట్ ఇయర్ కానీ ఇక్కడ ఖచ్చితంగా ఒక ఐపీఎల్ మ్యాచ్ అనేది జరిగేటట్లు ఒక ప్రణాళిక అయితే సిద్ధం చేశారు. సో దానికి అనుగుణంగా పార్కింగ్ ప్రదేశాలు కానీ మొత్తాన్ని కూడా సిద్ధం అయితే చేస్తున్నారు. సో నాకు తెలిసి next year IPL first match వచ్చేసి మన యొక్క అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం అయినటువంటి amaravatiలో అయితే జరగడానికి అయితే అవకాశం అయితే ఉంది. సో అంత వేగంగా అయితే పనులు అయితే జరుగుతున్నాయి. ఇక పిచ్చి విషయానికి వస్తే ఇక్కడ బౌండరీ కొట్టాలంటే చాలా కష్టం అన్నమాట. సో చాలా హార్డ్గా ఉంటుంది, ఎందుకంటే ఈ యొక్క నేల వచ్చేసి నల్లరేగడి నేల అన్నమాట. సో బంతి అనేది ఈ ఏ క్షణంలో ఎలా స్పిన్ అవుతుందో తెలియదు. సో అందుకంటే నల్లరేగడి నేల వచ్చేసి మనకి ఎక్కువ గీతలు అనేవి ఏర్పడుతూ ఉంటాయి. సో పిచ్ అనేది ఫస్ట్ బ్యాటింగ్కి సెకండ్ బ్యాటింగ్కి చాలా డిఫరెంట్గా ఉంటుంది. సో ఈ పిచ్లో మామూలుగా రంజీ మ్యాచ్లు చిన్న చిన్న మ్యాచ్లు ఆడటం చాలా కష్టంగా ఉంది. సో చిన్న చిన్న మ్యాచ్లు అయితే ఆడుతూనే ఉన్నారు. సో పిచ్ మనకు చాలా కష్టంగా ఉంది. ఇక్కడ 20 ఓవర్స్కి 180 కొట్టడం చాలా కష్టంగా ఉంటుంది అని చెప్తున్నారు. సో మీరు చూస్తున్నారుగా మొత్తం వచ్చేసి 5 స్టేర్లు ఉందన్నమాట. సో మనం అప్పుడప్పుడు క్రికెట్ స్టేడియం చూస్తూ ఉంటాము. సో బాల్ కొడితే నీకు ఆ వంతున అవతలకి వెళ్ళిద్ది, స్టేడియం దాటి బయటికి వెళ్తుంది. సో ఇక్కడ కొడితే బయటికి వెళ్ళేటట్టు ఏ ఆనవాలు అయితే కనిపించట్లేదు, ఎందుకంటే అంత హైట్లో నిర్మిస్తున్నారు. సో ఇది కానీ పూర్తయితే చెప్పాను కదా, దేశంలోనే అతిపెద్ద క్రికెట్ స్టేడియం వచ్చేసి మన amaravati క్రికెట్ స్టేడియం అని చెప్పేసి మనం ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్లో ఒక బిట్టుగా కూడా రావచ్చు అనమాట. సో అటువంటి ప్రణాళికతో అయితే రూపొందిస్తున్నారు ఈ యొక్క స్టేడియాన్ని. ఇక ఇదంతా పార్కింగ్ ప్రదేశం. సో పార్కింగ్ అనేది 1,32,000 కెపాసిటీ కలిగిన ఈ స్టేడియానికి అందరూ కూడా కార్లు వేసుకొని వస్తారు. సో పార్కింగ్ అనేది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. అందుకని చెప్పేసి ఇక్కడ ఏం జరిగిందంటే పార్కింగ్ సంబంధించిన పనులు అనేవి ప్రజెంట్ అయితే స్టార్ట్ చేశారు. సో చూశారు కదా, మొత్తం పార్కింగ్ ఏరియా మొత్తం కూడా సిమెంట్ రోడ్లు అయితే వేస్తున్నారు. సో ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా డెవలప్ అయితే చేస్తున్నారు. అండ్ ఈ స్టేడియం అనేది సో ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక నుంచి మన ఛానల్లో amaravati సంబంధించిన అప్డేట్స్ అనేవి ఇవి వరుసగా వీడియోలో వస్తూ ఉంటాయి. సో నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసము. సో మీకు ఏమైనా చూడాలనిపించిన ప్రదేశాలు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి amaravatiలో. సో అవి ఎలా ఉన్నాయని అప్డేట్ కూడా ఒకసారి వీడియో చేసి మీకు చూపిస్తాను. So okay friends.